Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో బంగారు ధరలు తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ నలభై నాలుగు దినాలు వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి నలభై దినార్ల ముప్పై మూడు వందల యాభై పీల్స్ అయితే సేల్ అవుతుంది. ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ముప్పై ఎనిమిది దినార్ల రెండు వందల పీల్స్ వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై రెండు దినార్ల ఏడు వందల పీల్స్ వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో బంగారు ధరలు భారీగా పెరిగాయి. మన వీడియో.